ఆస్ట్రేలియా గడ్డపై చారిత్రాత్మక టెస్ట్ సిరీస్ను సొంతం చేసుకున్న కోహ్లీ సేన ప్రస్తుతం న్యూజిలాండ్లో పర్యటిస్తున్న సంగతి తెలిసిందే. న్యూజిలాండ్ పర్యటనలో భాగంగా team india 5 వన్డేలు, 3 టీ20ల మ్యాచ్లు ఆడనుంది. ఈ పర్యటనలో team india కెప్టెన్ Virat Kohli ని అనేక record లు ఊరిస్తున్నాయి. 5 వన్డేల సిరీస్లో భాగంగా ఇరు జట్ల మధ్య బుధవారం నుంచి నేపియర్ వేదికగా తొలి వన్డే జరగనుంది. ఈ సిరీస్లో గనక team India captain Virat Kohli 2 సెంచరీలు సాధిస్తే న్యూజిలాండ్పై ఎక్కువ సెంచరీలు బాదిన భారత ఆటగాడిగా team india మాజీ డాషింగ్ ఓపెనర్ virender sehwag record ను బద్దలు కొడతాడు. ఇప్పటి వరకు virat kohli న్యూజిలాండ్పై వన్డేల్లో 5 సెంచరీలు సాధించాడు. దీంతో పాటు virat kohli మరో 4 పరుగులు చేస్తే న్యూజిలాండ్పై వన్డేల్లో ఎక్కువ పరుగులు చేసిన భారత ఆటగాళ్ల జాబితాలో రెండో స్థానానికి చేరుకుంటాడు. 50 ఓవర్ల ఫార్మాట్లో భారత్ తరపున కివీస్పై అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా సచిన్ ఉన్నాడు. న్యూజిలాండ్పై క్రికెట్ లెజెండ్ సచిన్ టెండూల్కర్ మొత్తం 1750 పరుగులు చేశాడు. ఇందులో 5 సెంచరీలు, 8 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. న్యూజిలాండ్పై virat kohli 1514 పరుగులు చేసిన మూడో స్థానంలో కొనసాగుతుండగా సెహ్వాగ్ 1517 పరుగులతో రెండో స్థానంలో ఉన్నాడు. ఇప్పటి వరకు న్యూజిలాండ్లో 5 వన్డేలాడిన కోహ్లీ 58.20 యావరేజ్తో ఒక సెంచరీతో పాటు 291 పరుగులు చేశాడు. ఇటీవల ఆస్ట్రేలియాతో ముగిసిన 3 వన్డేల సిరీస్లో కెప్టెన్ virat kohli 51 యావరేజ్తో 153 పరుగులు చేసిన సంగతి తెలిసిందే.